Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ, టేస్టీ అలాగే ప్లఫీగా ఉండే Oats omlette అండి. మార్నింగ్ టైం ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలో తోచినప్పుడు, అలాగే వెయిట్ లాస్లో ఉండేవాళ్ళు లేదా హెల్దీగా ఏమైనా తినాలి అనుకుంటే ఇంట్లో ఓట్స్, ఎగ్స్ ఉంటే చాలా అండి. నిమిషాల్లో ఈ ఓ ఫ్లఫీ ఓట్స్ ఆమ్లెట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పదండి ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్పు ఓట్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఓట్స్ని మనం ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఇప్పుడు మనం బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం పాలని పోసుకుంటూ దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. నేనైతే మామూలు రూమ్ టెంపరేచర్లో ఉండే పాలనే తీసుకుంటున్నానండి. చూడండి, ఉంటలు లేకుండా ఈ ఓట్స్ మిక్స్ని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం వేరొక బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఒక త్రీ ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ని వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని, అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని ఇప్పుడు దీన్ని మనం బాగా బీట్ చేసుకుందామండి. ఎగ్స్ని మనం బాగా బీట్ చేసుకోవాలండి. అప్పుడే మన Oats omlette అనేది ప్లఫీ ప్లఫీగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా బాగా బీట్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక చాపర్ని తీసుకొని దాంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను వేసుకోవాలి. అలాగే హాఫ్ క్యాప్సికమ్ని కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని మనం చాప్ చేసుకోవాలండి. ఈ విధంగా చాప్ చేసుకొని వేసుకోవడం వల్ల చాపర్లో ఆమ్లెట్లో ఈ చాప్ చేసిన క్యాప్సికమ్ ఆనియన్స్ ముక్కలు అనేటివి తినడానికి చాలా బాగుంటాయండి. చూడండి, చూపిస్తున్న విధంగా ఈ విధంగా చాప్ చేసుకోవాలి. ఈ విధంగా చాప్ చేసుకున్న ఆనియన్ క్యాప్సికమ్ని ఓట్స్ మిక్చర్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చిని, తురుముకున్న పావు కప్పు క్యారెట్ని వేసుకోవాలి. సన్నగా తరిగిన రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీరని వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి బీట్ చేసుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఈ బీట్ చేసుకున్న ఎగ్స్ అలాగే ఓట్స్ మిక్స్చర్ అనేది బాగా మిక్స్ అవ్వాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసేసుకొని ఇంకొకసారి మనం బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద పాన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని కొద్దిగా గ్రీస్ చేసుకోవాలి నూనెని ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి మనం ఓట్స్ మిక్చర్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు దీన్ని మనం ఈ విధంగా కొద్దిగా స్ప్రెడ్ చేసుకుందాం. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చండి ఓట్స్ ఆమ్లెట్స్ని. మీరు పలుచగా కావాలంటే పలుచగా, లేదంటే థిక్గా కావాలంటే అదే మందంగా కావాలంటే మందంగానే వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే వీటిని ఒక నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత చూడండి, ఇది ఒక సైడ్ నుంచి చక్కగా కాలిందండి. ఇప్పుడు దీన్ని ఇంకొక వైపుకి తిప్పుకుందామండి. చూడండి ఎంత చక్కగా మంచిగా కాలిందో. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా మనం ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకుందామండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఇది ఇంకొక సైడ్ కూడా చక్కగా పర్ఫెక్ట్గా కాలిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ప్యాన్లో నుంచి తీసేసుకుందాం. ఇదే ప్రాసెస్లో మనం మిగతా ఓట్స్ ఆమ్లెట్ని కూడా ప్రిపేర్ చేసేసుకోవడమేనండి. ఈ క్వాంటిటీతో అయితే మీకు ఇద్దరికైతే బ్రేక్ఫాస్ట్ అనేది సరిపోతుందండి. మూడు లేదా నాలుగు ఆమ్లెట్స్ అనేటివి అవుతాయి. చూడండి ఎంత ప్లఫీగా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చూస్తుంటేనే నోరు ఊరుతోంది కదండి. తినటానికి కూడా ఈ Oats omlette అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా క్విక్గా మీరు దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మీరు కూడా తప్పకుండా ఈ ఓట్స్ ఆమ్లెట్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.